అంకిత భావంతో పనిచేసి పదవి విరమణ చేసిన తమకు పెన్షన్ ఇవ్వకుండా ప్రభుత్వం వివక్ష చూపుతుందని, వెంటనే ప్రభుత్వం పెన్షన్లు విడుదల చేయాలని BSNL పెన్షనర్స్ అసోసియేషన్ నాయకులు మరియు పెన్షనర్లు డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని BSNL కార్యాలయం నందు ఆల్ ఇండియా BSNL పెన్షనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రిటైర్డ్ ఉద్యోగులు తమ సమస్యలను పరిష్కరించాలని ఆల్ ఇండియా BSNL పెన్షనర్స్ అసోసియేషన్ పిలుపు మేరకు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా అసోసియేషన్ నాయకులు శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ మార్చి ఇరవై ఐదవ తేదీన లక్ష సభలో ప్రవేశపెట్టిన ఆర్థిక బిల్లు పెన్షనర్లకు నష్టం కలిగించే విధంగా ఉందన్నారు. పెన్షన్ సవరణలో పెంచిన పెన్షన్ పాత వారికి వర్తించదనే విషయాన్ని తొలగించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నట్లు తెలిపారు. సిఐటియు నాయకులు రఫీ మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలు BSNL సంస్థలో పనిచేసి రిటైర్డ్ అయిన ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం పెన్షన్ సవరణ వర్తింపు చేయాలని కోరారు. పెన్షనర్లకు నష్టం చేకూరే బిల్లును ఉపసంహరించుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని పక్షంలో దేశవ్యాప్తంగా పెన్షనర్లతో ఉద్యమం చేపడతామని అన్నారు. అదేవిధంగా సిపిఎం పార్టీ నాయకులు డికేఎం రఫీ మాట్లాడుతూ లోక్సభలో రిటైర్డ్ ఉద్యోగులకు వ్యతిరేకంగా ప్రవేశపెట్టిన బిల్లును ఉపసంహరించుకోవాలని, పెన్షన్ రిటైర్డ్ ఉద్యోగుల హక్కు అని, ప్రభుత్వం ఇచ్చిన దానం కాదని, సుప్రీంకోర్టు తీర్పులను అమలు పరచాలని, వన్ ర్యాంక్ వన్ పెన్షన్ అమలు చేయాలని, పెన్షనర్లందరికీ సమాన హక్కులు ఇవ్వాలని, వృద్ధాప్యంలో నిర్లక్ష్యం తక్షణమే ఆపాలని, పెన్షనర్ల హక్కులను కాపాడాలని డిమాండ్ చేశారు.
పెన్షనర్స్ కూడా పే కమిషన్స్ ఇస్తుండే వాళ్ళండి. బట్ మొన్న ఇరవై ఐదు మూడు ఇరవై ఐదున లోక్సభలో ఒక బిల్లు పాస్ చేశారు. ఆ బిల్లు ప్రకారము ఒకసారి రిటైర్ అయిన తర్వాత ఇంక వాళ్ళకు పెన్షన్ సవరణే ఉండదు. రాబోయే పే కమిషన్స్ ఏవి వాళ్ళకు వర్తించవు. ఈ దీనివల్ల దీని ఇది పెన్షనర్స్కి చాలా నష్టం కలిగించే విషయం కాబట్టి దాని మీద మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఆల్ ఆల్ ఇండియా associations ఇచ్చిన పిలుపు మేరకు ఇవాళ మేము ప్రొటెస్ట్ చేశాం.
ఆల్ ఇండియా
భవిష్యత్తులో వాళ్ళు ఇచ్చిన కార్యక్రమ వాళ్ళు వాళ్ళు ఇచ్చే ప్రోగ్రామ్స్ని ఫాలో అవుతాం.
ఆఫీస్ కార్యాలయం వద్ద పెన్షనర్స్ పెన్షనర్స్ యూనియన్ లైక్ యూనియన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేస్తున్నారు. వాస్తవానికి బిఎస్ఎన్ఎల్లో అనేక సంవత్సరాల నుంచి సేవలు చేస్తూ ఈరోజు కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా ఈరోజు అందరూ వాలంటీర్ రిటైర్మెంట్తో బయటికి వెళ్ళారు. దీంతో బయటికి వెళ్ళిన తర్వాత వీళ్ళకి రావాల్సిన సౌకర్యాలు, ఈరోజు పెన్షన్స్ సౌకర్యాలు ఏమాత్రం ప్రభుత్వం పట్టి పట్టినట్టుగా కల్పించకపోగా ఉన్న బిల్లును, పెన్షన్స్కు ఉన్న బిల్లును బిల్లును కూడా సమూల మార్పులు చేస్తూ ఒక రకంగా నష్టదాయకంగా పెన్షన్స్ అందరికీ నష్టదాయకంగా చేకూర్చే బిల్లును తీసుకురాబోతున్నారు. కాబట్టి భవిష్యత్తులో ఆ బిల్లు పాస్ అయితే పెన్షన్స్ను పొట్టగొట్టే చర్య కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఆలోచించి ఇప్పటిదాకా బిఎస్ఎన్ఎల్లో సేవ చేసిన ఉద్యోగుల్ని కనీస గౌరవం ఇవ్వాలని, వాళ్ళకు తగ్గ గుర్తింపునిచ్చి వెంటనే ఆ బిల్లును ఏదైతే ఎంప్లాయీస్కి వ్యతిరేకంగా ఉన్నటువంటి పెన్షన్స్ బిల్లును వెంటనే ఉపసంహరించుకోవాలని మేము ఆల్ పెన్షన్స్ యూనియన్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఉపసంహరించుకోవాలి. లేనిచో రేపు దేశవ్యాప్తంగా రానున్న కాలంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని, అందరం ఐక్యంగా పోరాడతామని, మా పోరాటానికి కూడా అనేక మంది ఉద్యోగ సంఘాలు అందరూ కూడా ఇప్పటికి మద్దతు తెలియజేశాయి. కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలని, ఆలోచించి వెంటనే బిల్లును, పెన్షన్స్ బిల్లును ఉపసంహరించుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.